మార్నింగ్. గ్రేటర్ ప్రగతికి 300 కోట్లు అంటూ మనం వార్త చూస్తున్నాం. ఎమ్మెల్యేలు, తర్వాత ఎంపీలు రాత్రి మనము ఒక వీడియోలో కూడా చూడడం జరిగింది. హెల్త్ పాలసీ పారిశుద్ధ్యంపై కార్పొరేటర్ల ఆగ్రహం. వాడివేడిగా ముగిసిన జిహెచ్ఎంసీ సర్వసభ్య సమావేశం. కాలనీ స్థాయిలో అభివృద్ధి పనులు చేపట్టడం లక్ష్యంగా జిహెచ్ఎంసీ కీలక నిర్ణయం తీసుకుంది. డివిజన్కు 2 కోట్ల చొప్పున 150 డివిజన్లకు 300 కోట్లు నిధులు ప్రకటించింది. తెలంగాణ వచ్చినప్పటి నుంచి కార్పొరేటర్లకు నిధులు కేటాయించడం లేదనే విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తీసుకెళ్లగా ఆయన వెంటనే అంగీకారం తెలిపారు. మేయర్ గద్వాల విజయలక్ష్మి ప్రకటించారు. అందుకు సంబంధించిన తీర్మానాన్ని మంగళవారం జరిగిన గ్రేటర్ సర్వసభ్య సమావేశంలో ప్రవేశపెట్టి ఆమోదించారు. సమావేశంలో మొత్తం 46 అంశాలపై సభ్యులు చర్చించి ఆమోదం తెలిపారు. వందే మాతరం గేయాలాపన సందర్భంగా పలువురు ఎంఐఎం కార్పొరేటర్లు లేచి నిలబడడంపై భాజపా సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమావేశంలో ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఎంపీ రఘునందన్ రావు, రాజ్యసభ సభ్యులు అనిల్ యాదవ్, ఎమ్మెల్యేలు తలసాని శ్రీనివాస్ యాదవ్, సబితా ఇంద్రారెడ్డి, ముఠా గోపాల్, మాధవరావు కృష్ణారావు, మర్రి రాజశేఖర రెడ్డి, బండారి లక్ష్మారెడ్డి, మిర్జ్కల్ ఆలీ, కాలేరు వెంకటేష్, సుధీర్ రెడ్డి, ఎమ్మెల్సీలు దయానంద్, మీర్జా రెహమత్ బేగ్, అద్దంకి దయాకర్, వాణీదేవి, ఉప మేయర్ శ్రీ లతారెడ్డి, కార్పొరేటర్లు పాల్గొన్నారు. 3 నెలల ముందు నిధులా? 3 నెలల ముందు నిధులు ఇస్తే ఎలాగని ఎమ్మెల్యే కాలేరు వెంకటేశం పలువురు అసంతృప్తి వ్యక్తం చేశారు. కాగా పనులు ప్రాతిపదిక వేగంగా ఆమోదిస్తామని కమిషనర్ ఆర్వి కర్ణన్ గారు తెలిపారు. ముఖ్యంగా కాలనీ రోడ్లను ఊడ్చేశాం. కాలనీ రోడ్లను ఊడ్చేవారు కరువయ్యారని, వీధులు ఊడ్చే కార్మికులతో ప్రధాన రహదారులను శుభ్రం చేయిస్తున్నపై కార్పొరేటర్లు వంగ మధుసూదన్ రెడ్డి, కొప్పుల నరసింహారెడ్డి, సాహెల్ ఖాద్రి, ప్రేమ్ మహేందర్ రెడ్డి, కుమార్ యాదవ్, ఊసరవల్లి శ్రవణ్, భాగ్యలక్ష్మి, బొంతు శ్రీదేవి యాదవ్, బేగ్ సలీం, వెంకటేశ్వర రెడ్డి, లచ్చిరెడ్డి, ప్రభుదాస్, సరళ తదితరులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పారిశుద్ధ్య కార్మికుల ఖాళీల భర్తీని చేపట్టలేదని అధికారులపై అన్ని పార్టీల కార్పొరేటర్లు మండిపడ్డారు. పరిశ్రమల భూములపై పారిశ్రామిక అభివృద్ధికి కేటాయించిన భూములను రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు కట్టబెడుతుందని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాసరావు, భారాస నేతలంతా ఆందోళన చేపట్టారు. హిల్డ్ పాలసీని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. వారి ఆందోళనకు కాంగ్రెస్ అడ్డు తగలగా సమావేశం పలుసార్లు వాయిదా పడింది. నమస్తే, thank you. ప్రియమైన ప్రజలారా, జిహెచ్ఎంసీలో జరిగేటువంటి అన్యాయాలు, అక్రమాలు, ఎవరైతే బ్యూరోక్రసీ ఉన్నారో వాళ్ళు చేసే పనులు, టీపీఓలు, తర్వాత ఈ బెర్త్, డెత్ సంబంధించిన సర్టిఫికెట్ జారీలో జాప్యానికి ఈ పేద ప్రజలను తిప్పేటువంటి విషయాల మీద కూడా ఎవరైనా కార్పొరేటరు మాట్లాడింటే బాగుండేది. ఎంతవరకు ఉన్నా వాళ్ళకు నిధుల గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళ యొక్క పార్టీ పాలసీల గురించి మాట్లాడుతున్నారు, ఇండస్ట్రియల్ పార్కుల గురించి మాట్లాడడం. ఇండస్ట్రియల్ పార్కులు ఎన్నో ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో ఇండస్ట్రీలు రాలేదు. దానికి ఏదైతే ఖాళీ స్థలం ఉందో ఒక పాలసీని ప్రభుత్వం చేసి ఇతర అవసరాలకు వాడుకోవచ్చని, ఏదైతే సిటీలో ఉన్నాయో గత ప్రభుత్వంలో కూడా కేటీఆర్, కేసీఆర్ గారు చెప్పినప్పటికీ కొన్ని ఇండస్ట్రీలు పెట్టడం జరిగింది, తరలి వెళ్ళలేదు. వీళ్ళు ఔటర్ రింగ్ రోడ్డుకు అవతలికి పంపించాలనే ఉద్దేశంతో పొల్యూషన్ ఎక్కువగా వస్తుంది కాబట్టి సీఎం రేవంత్ గారి చొరవతో దాన్ని చేస్తుంటే ఈ ప్రతిపక్షాలన్నీ కూడా చెప్పేది ఏంటంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు, ప్రభుత్వం కేటాయించిన భూమిని ప్రభుత్వం వాళ్ళకే ఇవ్వాలి, వాళ్ళు కొనుక్కున్నారని లీజ్ అని ఏదో రకరకాలుగా చెప్తా ఉన్నారు. ఈ గవర్నమెంట్ పాలసీకి పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. ప్రభుత్వము స్టెబిలిటీ కావడానికి, అదేవిధంగా ఆర్థికంగా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ వాళ్ళ ఒక పాలసీ తీసుకొచ్చిన ఆ పాలసీకి పూర్తిగా మద్దతు తెలుపుతున్నాం. నమస్తే, నా పేరు why Chennakeswara Reddy, social activist. Thank you very much.